బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నకిలీ మద్యం కుంభకోణంపై సిబిఐ విచారణ జరిపించాలని వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డిమాండ్ చేశారు. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా సారథ్యంలో వైసీపీ శ్రేణులు తుని ఎక్సైజ్ స్టేషన్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఈ వ్యవహారంపై సిఐడి విచారణకు ఆదేశించి నిందితులను తప్పించేందుకు ప్రయత్నిస్తుందని తీవ్రంగా ఆరోపించారు. నకిలీ మద్యం కుంభకోణంలో సూత్రధారులు, పాత్రధారులను బయటపెట్టేందుకు సిబిఐ విచారణ చేపట్టాలన్నారు. నకిలీ మద్యం వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నేతలు తమ వైఖరిని వెల్లడించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 100 కిలోమీటర్లకు ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఏర్పాటు చేశారని, ప్రతి 3 మద్యం బాటిల్స్లో ఒక నకిలీ మద్యం బాటిల్స్ అమ్ముతూ ప్రజల ఆరోగ్యంతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని దాడిశెట్టి దుయ్యబట్టారు. అనంతరం ఎక్సైజ్ సీఐకు వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు యనమల కృష్ణుడు, పోతల రమణ, మార్నీడు శ్రీనివాస్, నాగం దొరబాబు, సకూరు నాగేంద్ర నెహ్రూ, గంటా చక్కర్రావు, రాయి మేరీ అవినాష్, కీర్తి బాలకృష్ణ, రేలంగి రమణగౌడ్, దొంగల నాగేశ్వరరావు, లంక కృపానందం, వెలగా ఈశ్వరరావు, ఎస్ జగన్మోహన్, వివిధ వార్డుల కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలోని లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వచ్ఛమైన మద్యం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరి మొన్న చూస్తున్నాం, ప్రతి 100 కిలోమీటర్లకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ చొప్పున వ్యవస్థాగతంగా ఒక నకిలీ మద్యం ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి 3 బాటిల్కి ఒక బాటిల్ నకిలీ మద్యం అమ్ముతూ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాల్ని హరిస్తూ ఎంత దుర్మార్గం చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. కానీ దాని మీద నకిలీ మద్యం ప్రతి జిల్లాలో ఇంచుమించు ప్రతి 2 జిల్లాలకి ఒక పాయింట్ చొప్పున పట్టుబడినా సరే ఎక్కడా కూడా ఒక బ్రాందీ షాప్ను కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బెల్ట్ షాప్ను కానీ ఎక్కడా కూడా సీజ్ చేయకుండా, మద్యాన్ని పట్టుకోకుండా, నకిలీ మద్యం చలామణి అయిపోయేదాకా ప్రజల ఆరోగ్యాలు హరించే విధంగా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే 4-5 రోజుల పాటు ఎక్కడా స్పందించకుండా ఈ రోజు మళ్ళీ నిన్నటి రోజు స్పందించి సిఐడి ఎంక్వైరీ వేయడం మొదలుపెట్టాడు. సిఐడి ఎంక్వైరీ అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు బూటక మాటలు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిందితులను పట్టుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా నువ్వు సిబిఐ ఎంక్వైరీకి కాల్ ఫర్ చేయాలి. కానీ సిఐడి ఎంక్వైరీ అంటే అది నిందితుల్ని తప్పించే విధంగా, అమాయకుల్ని బలి చేసే విధంగా నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా భావిస్తున్నారు.
ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, సిఐడి ఎంక్వైరీ నువ్వు కాల్ఫర్ చేసిన వెంటనే నిందితులను అరెస్ట్ చేసిన నిందితుల తాలూకు సెల్ ఫోన్లు పోయాయని చెప్పేసి ఆల్రెడీ లీకులు ఇస్తున్నారు మీ ఎల్లో మీడియాలోని. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా మీరు మీ చిత్తశుద్ధి ఏంటో, లేకపోతే వేలాది కోట్ల కుంభకోణమైనటువంటి ఈ నకిలీ మద్యం విషయంలో నీ చిత్తశుద్ధి ఏంటో కూడా అర్థమవుతుంది.